హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అందరికన్నా ముందుగా మీరే నా వీడియో చూసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజు నేను వేదా కలెక్షన్స్కి అయితే వచ్చేసానండి. వేదా కలెక్షన్స్ నుంచి jewellery collection అయితే చూడబోతున్నారు. వీళ్ళ దగ్గర అన్ని టైప్ ఆఫ్ jewellery కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి విత్ రీజనబుల్ ప్రైజెస్ లో. నియర్ బై ఉన్న వాళ్ళైతే విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చండి. అండ్ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళ కోసం అయితే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకుని వాట్సాప్ లోనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, welcome to Vedhas collection. ఈరోజు అయితే నేను తక్కువ ప్రైజెస్లో మంచి కలెక్షన్ అంతా చూపిస్తానండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా, ఇవి వచ్చి 2 పీసెస్ ఉన్నాయి చూడండి. స్మాల్ పెండెంట్ వన్ లైన్ వస్తుంది ఇలా గోల్డ్ చైన్. ఇవి 2 పీసెస్ ఉన్నాయి. ఈ 2 పీసెస్ కాంబోలో 60 రూపీస్ అండి, ఓన్లీ 2 పీస్ 60 రూపీస్. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చైన్స్ అండి. ఇవి 3 పీసెస్ ఉన్నాయి. 3 కూడా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ లాకెట్స్. ఏదైనా కూడా each one 90 rupees only, each one 90. Next one వచ్చేసి క్రిస్టల్ మాలాస్ అండి. ఇవి ఫుల్ క్రిస్టల్ వస్తాయి. ఇలా రోజ్ గోల్డ్ చైన్ వస్తుంది, రోజ్ గోల్డ్ చైన్ వస్తుంది. మొత్తం అంతా కూడా క్రిస్టల్స్ వస్తాయి. క్రిస్టల్స్ ఇవి పాడవు, చాలా నీట్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది వచ్చి వైట్ కలర్ అండి, ఇది వచ్చి లైట్ పింక్. 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఈచ్ వన్ వచ్చి 120 రూపీస్. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కిడ్స్ వేసుకోవడానికండి. సింపుల్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇది పాడవదు అసలు కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 75 రూపీస్ అండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చి క్రిస్టల్ మాలాస్ అండి. ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఈచ్ వన్ వచ్చి 120 రూపీస్ ఉంది. ఈ క్రిస్టల్ చైన్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా పీసెస్ అయితే సేల్ అయిపోయాయి నా దగ్గర. ప్రజెంట్ అయితే ఒక్కటే ఉంది, స్టాక్ మళ్ళీ వస్తుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఎవరికైనా కావాలంటే. డీటెయిల్స్ అన్ని నేను వాట్సాప్లో క్లియర్గా చెప్తాను. ఓకేనా, ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. ఓకేనా, ఇయర్ రింగ్స్ స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి అవైలబుల్గా ఉందండి. ఇది స్మాల్ బుట్ట, మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ అండి. అలాగే 1 గ్రామ్ గోల్డ్, ఇది గోల్డ్ ఫినిషింగ్ ఇది. ఓకేనా, కలర్ పోవు. ఇది 100 రూపీస్. ఓకేనా, ఇదంతా కూడా సీజెడ్ వైట్ కలర్ స్టోన్, మొత్తం కూడా వైట్ స్టోన్ వస్తుంది. క్వాలిటీ సూపర్గా ఉంది. ఇది 190 రూపీస్ అండి. అలాగే ఇది 125 రూపీస్, 120, ఇది కూడా 120, ఇది వచ్చేసి 260 రూపీస్ ఓన్లీ. ఇది మొత్తం సీజెడ్ అండి స్టోన్, పెరల్స్ కూడా చాలా బాగుంది క్వాలిటీ. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది మార్కెట్లో అయితే 450 అబోనే ఉంటుంది, ఓన్లీ 260కి ఇచ్చేస్తాను. ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి డీటెయిల్స్ కోసం. ఇవి చూడండి, ఇవైతే స్మాల్ చోకర్ కమ్ బాజు బన్స్ అండి. ఇవి చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇవి మెడలో వేసినా కూడా అలాగే చైన్ చేతులకి పెట్టిన బాజు బంద్ లాగా చాలా బాగుంటాయండి. సూపర్ క్వాలిటీ, మొత్తం కూడా 1 గ్రామ్ గోల్డ్. ఇది కలర్ పోదు. మొత్తం స్టోన్స్ అన్నీ కూడా సీజెడ్ ఫినిషింగ్ అండి. సూపర్గా ఉన్నాయి. ఇది ఈచ్ వన్ వచ్చి 170 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి, కడ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇది ఓపెన్ చేసుకోవచ్చు, లింక్ ఇక్కడ చిన్న లింక్ ఉంది. ఇది ఓపెన్ చేసేసి హ్యాండ్కి పెట్టుకోవచ్చు అండి. ఇట్లా ఓపెన్ అయిపోతుంది. ఇది చిన్నపిల్లలకి కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మొత్తం అసలు గోల్డ్ లాగానే ఉంది ఫినిషింగ్ అంతా కూడా. స్టోన్ కూడా సీజెడ్ స్టోను, చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీ. ఇది కూడా ఓన్లీ 170 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ వచ్చి చంపసవరాలండి. చంపసవరాలు చూడండి, ఇదంతా కూడా గోల్డ్ ఫినిషింగ్, పెరల్స్ వచ్చేసినాయి, హ్యాంగింగ్స్, పెరల్స్ ప్లస్ గోల్డ్ కూడా చిన్న చిన్నవి హ్యాంగింగ్స్ వచ్చేసాయి. ఇది చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసి ఓన్లీ 145 రూపీస్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మాటీలు అండి. ఈ మాటీలు మొత్తం కూడా సీజెడ్ స్టోను, పెరల్స్ హ్యాంగింగ్ వచ్చేసి చాలా బాగుంది క్వాలిటీ అయితే. దగ్గరగా చూస్తే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ 170 రూపీస్. బయట అయితే మనకి రిటైల్లో ఈ ప్రైజెస్కి ఎక్కడా దొరకవు. నేను ఇచ్చే ప్రైజెస్కి తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. అలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి, క్వాలిటీ ఏం మీకు తక్కువ అనేం కాదండి, మంచి క్వాలిటీ అంతా కూడా. ఇది చూడండి, మ్యాట్ ఫినిషింగ్లో Mona Lisa beads plus pearls hanging వచ్చేసింది. అంతా కూడా matte finish, CZ stone, quality చాలా బాగుంది. పాపిడి బిళ్ళ అండి ఇది, చిన్నపిల్లలకు పడితే చాలా క్యూట్గా ఉంటారు. 145 రూపీస్. నెక్స్ట్ కూడా ఇది చూడండి, ఇది ఫుల్ సీజెడ్ స్టోను, అలాగే మ్యాట్ ఫినిషింగ్ అండి. మాటీలు ఫ్లవర్ టైప్ వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 140 రూపీస్. బయట ఎక్కడ మనకి ఈ ప్రైస్కి దొరకవు, ఓకేనా? నెక్స్ట్ పాయలు వచ్చేసింది చూడండి. ఇది 11 అండి సైజు, పెద్దవాళ్ళకి ఇది. గోల్డ్ ఫినిషింగ్ అంతా కూడా వైట్ స్టోన్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కలర్ అయితే 6 మంత్స్ వరకు రెగ్యులర్గా పెట్టుకున్న కలర్ అయితే పోదండి. స్టోన్స్ కూడా జాగ్రత్తగా వాడుకుంటే స్టోన్ కూడా ఊడిపోవు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో చూడండి. దగ్గరగా చూడండి, చేతిలో పెట్టుకొని చూపిస్తున్నాను ఎంత బాగుందో. ఇది ఓన్లీ 120 రూపీస్ అండి.
ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇంకొకటి చూపిస్తాను. ఈ పాపిడి బిళ్ళ కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా matte finishing, full CZ stone, అలాగే మంచి పెరల్ హ్యాంగింగ్ వచ్చేసింది. స్మాలే ఇది, చాలా క్యూట్గా ఉంది. ఇది ఓన్లీ 160 రూపీస్ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి, 60 రూపీస్ ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. ఒక 2-3 ఐటమ్స్ కలిపి తీసుకున్న మీకు అదే షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? మీరు అవైలబిలిటీ కోసం కూడా ఏదైనా నచ్చినా కూడా నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. 2 రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఇంకా కావాలన్నా తెప్పిస్తాను. ఇది వచ్చేసి 80 రూపీస్ అండి. ఈ హార్ట్ షేప్లో వచ్చింది చూడండి, ఫుల్ సీజెడ్ కట్ వర్క్లో వచ్చేసి ఇక్కడ హార్ట్ వచ్చింది పింక్. చాలా బాగుంది ఇది క్వాలిటీ, షైన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది 1 గ్రామ్ గోల్డ్లో సీజెడ్ స్టోన్తో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ అండి. సీజెడ్ స్టోన్ 1 గ్రామ్ గోల్డ్లో వచ్చేసింది. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ఓన్లీ 60 రూపీస్ అండి. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ తాళీ చైన్స్ అండి. ఇవి చూడండి, మొత్తం అసలు గోల్డ్ లాగానే ఉన్నాయి. మొత్తం 1 gram gold CZ stone side locket అండి. ఇది చూడండి, చంద్రముఖి డిజైన్ అంటారు కదా, ఇది ఆ డిజైన్. సైడ్ లాకెట్ వచ్చి సీజెడ్ స్టోన్స్ పికాక్ మోడల్ వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చి ఓన్లీ 250 రూపీస్. ఓకేనా? 250 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి, అసలు ఇది గోల్డ్ కాదంటే ఎవరు నమ్మరు కూడా, అసలు గోల్డ్నే తలదన్నేలాగుంది. 3 బాల్స్ వచ్చేసింది, సీజెడ్ స్టోను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇది ఓన్లీ 220 రూపీస్. నెక్స్ట్ వన్ కూడా ఇలాంటి మోడలే, సైడ్ లాకెట్లో సీజెడ్ స్టోన్ వచ్చేసింది. ఇది 210 రూపీస్ ఓన్లీ. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది కిడ్స్కి వేసుకునే టైప్ అండి. ఇది 2 స్టెప్ వచ్చేసింది, రియల్ గోల్డ్ లాగానే ఉంది. ఓన్లీ 150 రూపీస్ అండి. టూ స్టెప్స్, మొత్తం 1 గ్రామ్ గోల్డ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చంద్రహారంలో ఉన్నాయండి అవి. ఇది 3 లైన్ ఒకటి ఉంది. సైడ్ లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది వేసుకుంటే. ఇది ఒకటి వచ్చి 5 లైన్స్లో ఉంది. ఇది కూడా సైడ్ లాకెటే చూడండి, 5 స్టెప్స్ ఇలా వస్తాయి. చాలా సెన్సిటివ్ అండి ఇది, కానీ చాలా బాగుంది క్వాలిటీ కానీ లుక్ కానీ. సైడ్ లాకెట్ ఇలా వస్తుంది, 5 స్టెప్స్ 1 by 1 వస్తాయి. 5 స్టెప్స్ ఉన్నాయి, 3 స్టెప్ మోడల్ కూడా ఉంది. మీకు ఏదైనా నచ్చినా ఒకవేళ సేమ్ ప్రోడక్ట్ ఇదే 2-3 కావాలన్నా కూడా, బల్క్గా కావాలన్నా కూడా నేను ఇవ్వగలుగుతాను. ఏ ప్రోడక్ట్ అయినా మీకు బల్క్ కావాలన్నా కూడా ఆర్డర్స్ తీసుకుంటానండి. ప్రజెంట్ అయితే నేను శాంపుల్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇంకా బల్క్గా కావాలన్నా క్వాంటిటీ నేను తెప్పించి ఇవ్వగలుగుతాను మీకోసం.
ఇప్పుడైతే మనం బ్లాక్ బీడ్స్ లాంగ్ కలెక్షన్ చూద్దామండి. శాంపుల్కి అయితే నేను 3 పీసెస్ చూపిస్తున్నాను. మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్ చైన్స్ తోటి బ్లాక్ బీడ్స్ వస్తాయి. డాలర్స్ అయితే కూడా చూడండి, పెండెంట్స్ అయితే ఫుల్ సీజెడ్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, 220 రూపీస్ అండి. పెరల్ హ్యాంగింగ్ వచ్చి 3 లక్ష్మీదేవులు, క్వాలిటీ చాలా బాగుంది. ఇది 220 రూపీస్ ఓన్లీ. ఇది 190 రూపీస్ అండి. సీజెడ్ స్టోన్ పెరల్ హ్యాంగింగ్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చి మోనాలిసా బీడ్ ఒకటి వచ్చింది. మూడు కూడా అదే మోడల్ అండి, కొంచెం పెండెంట్స్ మారాయి అంతే. ఇది కూడా 190 రూపీస్. ఈ 2 పీస్ వచ్చి 190 అండి. ఇది వచ్చేసి 220 రూపీస్. మీకు బల్క్గా కావాలన్నా వేరే ఏదైనా కావాలన్నా కూడా తెప్పిస్తాను. చూడండి, ఇవి వచ్చేసి అన్నీ కూడా క్రిస్టల్స్ బీడ్స్ అండి కలెక్షన్. ఇదైతే మొత్తం Mona Lisa beads, single line. Pendant చూడండి ఎంత క్యూట్గా ఉందో. లక్ష్మీదేవి వచ్చేసి మోనాలిసా బీడ్స్. ఈ పెండెంట్ అంతా కూడా 1 గ్రామ్ గోల్డ్. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి ఓన్లీ 180 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్ 3 లైన్ అండి. 3 లైన్ క్రిస్టల్స్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి 2 పీసెస్ ఉన్నాయి ప్రజెంట్. రెండు కూడా డిఫరెంట్ లాకెట్స్ వస్తాయి. 3 లైన్స్ క్రిస్టల్స్, షార్ట్ లెంత్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి 160 rupees, each one 160 rupees. Next one వచ్చేసి ఇది కూడా క్రిస్టల్స్ 4 లైన్స్ షార్ట్ లెంత్ అండి. 2 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చేసాయి, షార్ట్ లెంత్. ఈ పెండెంట్ అయితే చూడండి, రాణి హారం టైపు పెండెంట్ వచ్చేసింది. స్మాల్ ఇది కూడా 2 పీసెస్ ఉన్నాయి ప్రజెంట్. ఇది వచ్చేసి 270 రూపీస్ లోయెస్ట్ ప్రైస్ అండి. మీకు ఈ ప్రైస్కి అయితే బయట ఉండదు. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ కానీ డీటెయిల్స్ కూడా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ 2 pieces only each one 270 rupees. Next వచ్చేసి బ్లాక్ బీడ్స్ షార్ట్ లెంత్లో డబల్ లైన్ అండి. ఇవన్నీ కూడా డబల్ లైన్ షార్ట్ లెంత్, మంచి ప్రైజెస్లో ఉన్నాయి, మంచి క్వాలిటీ అండి ఫినిష్లు ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది ప్రైస్ ఓన్లీ 120 రూపీస్ అండి. మొత్తం కూడా సీజెడ్ స్టోన్, ప్యూర్ సీజెడ్. ఇక్కడ వచ్చి అన్కట్ డైమండ్స్ టైప్లో వచ్చి అన్కట్ స్టోన్స్ 3 వచ్చేసి. ఇది short length 120 rupees only. Next one వచ్చి పైనాపిల్ డిజైన్ లాగా వచ్చిందండి, short double layer, pure CZ stone quality చాలా బాగుంది. ఇది కూడా 120 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చి మళ్ళీ ఇది లక్ష్మీ కాసులు ఇప్పుడు trending లో ఉన్నాయి కదా, ఆ టైప్ అండి. 6 వచ్చేసాయి లక్ష్మీ కాసులు. ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవర్స్లో కూడా ఫుల్ సీజెడ్ స్టోన్స్ అయితే వాడారు. వన్ ఫ్లవర్ వచ్చి గ్రీన్, వన్ వచ్చి మెరూన్ అట్లా వాడారండి. షార్ట్ లెంత్. ఇది కూడా ఓన్లీ 120 రూపీస్. Super quality. ఈ ప్రైజెస్లో మీకు ఎక్కడ రావు. నెక్స్ట్ వన్ చూడండి, గోవింద స్వామి బాలాజీ. ఇది చాలా trending లో ఉంది కదా ఇప్పుడు. ఆ మీషోలో అలాంటి వాటిలో కూడా ఇది 200 ప్లస్ పైనే ఉంది, 200 బిలో అయితే ఎక్కడా లేదు. మన దగ్గర అయితే ఇది ఓన్లీ 140 రూపీస్. ఓకేనా? మొత్తం మ్యాట్ ఫినిష్ అండి, ఇది గోల్డ్ కాదు, ఫినిషింగ్ మ్యాట్ ఫినిష్లో వస్తుంది. ఇది గోల్డ్ ఫినిషింగ్కి మ్యాట్ ఫినిషింగ్కి డిఫరెంట్ చూడండి, మీరు పక్కన పెడుతున్నాను నేను. ఓకేనా? గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇది మ్యాట్ గోవింద స్వామి అంటే బాలాజీ, 2 సైజ్ పికాక్ వచ్చేసింది, 140 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి లక్ష్మీ కాసులు అండి. ఇది పెద్దవి కొంచెం. ఓకేనా? క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. స్టోన్ సీజెడ్ అయితే చాలా షైనీగా ఉంది. ఇది ఓన్లీ 160 రూపీస్, 160 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేది 155 rupees. CZ stone Mona Lisa beads hanging వచ్చేసింది. షార్ట్ లెంత్ డబల్ లేయర్, చాలా బాగుంది చూడండి ఒకసారి కలెక్షన్ అంతా. ఇప్పుడు బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్లో చూపిస్తానండి, మంచి కలెక్షన్. మీకు ఎక్కడ కూడా ఇటువంటి ప్రైజెస్లో రావు. ఓకేనా? ఫస్ట్ చూడండి సింగిల్ లైన్లో ఇది మోనాలిసా బీడ్స్ ప్లస్ పెరల్స్ వచ్చాయి. 2 pink Mona Lisa beads plus 1 వచ్చి పిస్తా గ్రీన్. ఇవి 3 పీసెస్ ఉన్నాయి ప్రజెంట్. ఏదైనా కూడా 75 రూపీస్, ఈచ్ వన్ 75. 3 పీసెస్ ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? క్వాలిటీ చూడండి, స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది, షైనీగా ఉన్నాయి. ఇవి నార్మల్ ఏం కాదు, ఇవి ఒరిజినల్ మోనాలిసానేనండి. చాలా బాగుంది క్వాలిటీ. 75 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ చూడండి ఎంత క్యూట్గా ఉంది. ఇది వచ్చేసి 105 రూపీస్ ఓన్లీ. ఫుల్ సీజెడ్ క్వాలిటీ చాలా బాగుంది. సింగిల్ లైన్ 105 రూపీస్. ఇది కూడా చూడండి ఫుల్ సీజెడ్ మెరూన్ కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. 105 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి 3 లాకెట్స్ వచ్చేసాయి చూడండి. ఇది మీషోలో అయితే 200 అబోవ్ ఉంది. చాలా క్యూట్గా ఉంది. ఇది మన దగ్గర అయితే ఓన్లీ 135 రూపీస్ అండి. మీషోలో మీరు సెలెక్ట్ చేసుకోండి, చూసుకోండి, కావాలని సెర్చ్ చేసుకొని 200 అబోనే ఉంది. ఇది మన దగ్గర ఓన్లీ 135 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి మోనాలిసా బీడ్ గోల్డ్ క్యాప్స్తో విత్ పెరల్స్తో వచ్చేసిందండి 2 సైడ్స్. ఇవి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఒకటి మెరూన్, ఇంకొకటి డార్క్ గ్రీన్ అండి. ఏదైనా కూడా 60 రూపీస్ ఓన్లీ, ఈచ్ వన్ 60 రూపీస్. మీకు ఏదైనా కావాలంటే 60 రూపీస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ప్రైస్ కోసం, డీటెయిల్స్ కోసం, ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
రిటైల్లో మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే ఇంకా ఎవరు ఇవ్వరండి. మంచి కలెక్షన్ ఉంది తక్కువ ప్రైజెస్లో. ఓకేనా? ఆఫర్ సేల్లో ఉంది. ఓకేనా? వేణి అయితే అవైలబుల్గా ఉందండి. పింక్ కలరు, ఫ్లవర్స్ కూడా వస్తాయి. వేణీస్ అందరికీ తెలుసు కదా, ఇలా వస్తుంది. మధ్యలో గోల్డ్ కలర్ వస్తాయి. ఇవి ఒక 5 పీసెస్ వస్తాయండి. ఇది ఓన్లీ 120 రూపీస్. వేదాస్ కలెక్షన్లో ఓన్లీ 120 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పెరల్ మాల అవైలబుల్గా ఉంది. ఇది కిడ్స్కి అయితే సరిపోతుందండి. Short length only 100 rupees. 3 lines అండి ఇది. బ్యాంగిల్స్ 2 4 2 6 2 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్, కలర్స్ పోవు. ఓకేనా? 2 4 2 6 2 సైజెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? Thank you for watching video అండి. Subscribe Veda channels.